హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కర్నూలు స్టైల్ uggani ఎలా ప్రిపేర్ చేయాలో ఈ పదార్థాలన్నిటితో ఇప్పుడు చూపించబోతున్నాను. బొరుగులను మాత్రం అరగంట సేపు నానబెట్టి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా పచ్చిపప్పు, ఇంకా జీలకర్ర వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయినప్పుడు కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసి వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 3 ఉల్లిపాయలను కట్ చేసి తీసుకుంటున్నానండి. చిన్న ఉల్లిపాయలు అయితే 3 సరిపోతాయి, పెద్దవైతే 2 తీసుకోవచ్చు. ఉల్లిపాయలు వేయడం వల్ల వగ్గానికి చాలా టేస్ట్ వస్తుంది. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసి బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్లుగా ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఇవి పూర్తిగా మగ్గిపోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టి ఆ చింతపండు రసాన్ని మొత్తాన్ని నేను బాండిలోకి వేస్తున్నాను. ఇది మొత్తం ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత దీనిలో మనం రెడీ చేసి పెట్టుకున్న బొరుగులన్నింటినీ వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు మనం శనగపప్పు తీసుకొని 50 గ్రాముల శనగపప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని బాగా గ్రైండ్ చేసి పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్లా చేసుకున్న శనగపప్పు పొడిని ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు బొరుగుల మీద వేసి బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఈ శనగపప్పు పొడి వేయడం వలన వగ్గానికి చాలా టేస్ట్ వస్తుంది. అంతే ఫ్రెండ్స్, బాగా మిక్స్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఉండే కర్నూలు స్టైల్ uggani చక్కగా రెడీ అయిపోయింది. Thanks for watching friends.